మే పదమూడవ తేదీన జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి శుక్రవారం అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ నామినేషన్ అద్దంకి తహశీల్దార్ కార్యాలయంలో వేశారు ముందుగా గాయకుడు కొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారిని రవికుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించుకుని స్వామివారి సన్నిధిలో నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు తదుపరి సింగరకొండ నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి అద్దంకి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని గొట్టిపాటి రవికుమార్ సతిమణి ఝాన్సీ కలిసి రెండు సెట్లుగా నామినేషన్ వేశారు రవికుమార్ నామినేషన్ కార్యక్రమానికి అద్దంకి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ నేతలు భారీ స్థాయిలో తరలివచ్చారు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఎలాంటి సంఘటనలు జరగకుండా చీరాల డిఎస్పీ బేతంపుడి ప్రసాద్ ఆధ్వర్యంలో ప్రత్యేక బలకాల భారీ భద్రతను నియమించారు రవికుమార్ నామినేషన్ కార్యక్రమానికి రాధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు భారీ స్థాయిలో తరలి రావడంతో రవికుమార్ గెలుపుకు తిరుగులేదని భావిస్తున్నారు

No, no, no.

I <laughs> ఉమ్మడి అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను ఇవాళ నామినేషన్ ఇవ్వడం జరిగిందనమాట ముఖ్యంగా మీ అందరూ తెలియదు కాదు గత నాలుగు సార్ల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాను ఇది ఐదోసారి నామినేషన్ వేస్తా ఉంటాను నా ప్రజలు అర్థం కదా ప్రజలు నమ్మకాన్ని ఏమాత్రం కూడా ముమ్ము చేయకుండా ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను అదేవిధంగా నాతో పాటు ఇవాళ నామినేషన్లో వేలాదిగా వచ్చేసిన నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు మోడీ గారు నాయకత్వంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట అరవై సీట్లు కొడుతుంది అట్లానే కేంద్రంలో కూడా ఎన్డీఏ పరిపాలన నాలుగు వందల సీట్లతో అక్కడ కూడా మోడీ గారు గెలుస్తున్నారు రాబోయే రోజుల్లో ఈ పెద్ద పరిపాలన అంత మంచి పరిపాలన వచ్చిందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం